వైఎస్ఆర్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఒంగోలు వైఎస్ఆర్ పార్టీకార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జంకా వెంకటరెడ్డి, ఉడా చైర్మన్ సింగరాజ్ మీనాకుమారి, జిల్లా మహిళా అధ్యక్షులు తమ్మినేని మాధవి, వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ నాయకులు గోలి తిరుపతిరావు, కటారి శంకర్, గంటా రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనసన్న ఎవరు వాసన అని కూడా రాయలేదు, వాసన అని కూడా రాయలేదు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు అయినది కాబట్టి మరి ఈరోజు మనమందరం కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన వాసన్న ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీడియాకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 13 సంవత్సరాలు మనం కష్టపడి పాదయాత్ర దగ్గర నుంచి జగనన్నతో ఆయన కాలి బాటతో నడుస్తూ ఆయన మాట మీద నిలబడి మనమందరం కూడా ఈరోజు ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ మరి మనమందరం కూడా జగనన్న వెంట ఉండి ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇల్లిల్లు, వాడవాడ, వీధి వీధి, ప్రతి గ్రామంలో కూడా మన వాలంటీర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి ప్రచారం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో 24 ఎన్నికల్లో 175కు 175 గెలిపించి, అలాగే మన ఎంపీలు కానీ మన జిల్లాలోని 7 అసెంబ్లీ, 2 ఎంపీ, 1 ఎంపీ మొత్తము గెలిపించేసి మనం జగనన్నకు అంకితం చేయవలసిన బాధ్యత కూడా మన అందరి మీద. మరి మనం అడుగుతున్నాం, మరి ప్రజలందరినీ కూడా దగ్గరికి వెళ్ళి, అయ్యా మా జగనన్నకు ఓటేయండి, వస్తే ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేశాము, ఇంకా ఎక్కువ చేస్తాము, మన నాయకుడు ఒకటే అంటున్నాడు, నేను మేలు చేస్తుంటే నాకు ఓటేయండి అని. ఈ విధంగా మాట్లాడే ధీరదత్తుడు మనగాడు బహుశా రాజకీయ పార్టీలో జాతీయ స్థాయిలో కూడా లేరని అనవచ్చు. మరి ఆయన కష్టపడిన పాదయాత్రలో ఆయన బాటలో మనం నడిచాము, ఆయనతో మనం నడిచి 14లో అపోజిషన్లో ఉన్నా కూడా మనమందరం కూడా ప్రజల కోసము కష్టపడి వారి వెంట ఉండి 19లో 151 సీటు గెలిపించి మరి ఈనాడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు జగనన్న ఎంతో బాగా చేస్తున్నాడని ప్రధానమంత్రితో సహా ఇతర ఉన్నతాధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా జగనన్న బాటలో నడవాలని వారందరూ కూడా అనుకుంటున్నారు. మరి మనం ఎందుకు జగనన్నను గెలిపించుకోకూడదు? కష్టపడాలి. మరి జగనన్న రాజన్న కుటుంబ సభ్యుల మనము ఆయన కోసం కష్టపడి రేపు 24లో 175 గెలిపించుకుంటే, 25 ఎంపీలు గెలిపించుకుంటే మనం ఇంకా అభివృద్ధి ఎక్కువ చేయవచ్చు. ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1గా చేసి అటు వ్యవసాయ పరంగా ఇటు పారిశ్రామికంగా చేయవచ్చనే తలంపు మన ప్రతి ఒక్కరిలో రావాలి. కాబట్టి మన జిల్లాలో వాసన నేతృత్వంలో మనం ఇక్కడ ఉన్న 7 అసెంబ్లీ, ఒక ఎంపీ సీటు కూడా గెలిపించుకొని మంచి మెజారిటీతో మనమందరం కూడా జగనన్నకు అంకితం చేయాలని ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటాం. మరి వాసన పరిస్థితి తెలుసు. ఒక మాట అన్నా ఈరోజు నిన్ననే చూశాము, దాదాపు 232 కోట్లు పెట్టి పట్టాలు కానీ, 132 కోట్లు పెట్టి మంచినీటి పైపు లైన్లు తీసుకురావడం కానీ, ఈరోజు ఈ ఒంగోలు కోసం కష్టపడి ఆయన చేసిన కృషికి మనమందరం కూడా వెంట ఉండి మంచి మెజారిటీతో గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
జిల్లా అధ్యక్షులుగా ఆఖరుగా ఈ జిల్లాలోని మనమందరం కూడా ఎన్నో బాధలు, కష్టాలు, నష్టాలు పడి ఉండొచ్చు. కానీ రేపు జగనన్న వస్తే అవన్నీ కూడా తీరుతాయి. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఆయన గుర్తించుకొని తప్పకుండా అందరికీ కూడా న్యాయం చేస్తారని నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఉదాహరణ నేనే 14లో అపోజిషన్లో ఉన్నా 19 కానీ 24లో కానీ ఎమ్మెల్యే ట్రిప్ ఆశించినా రాకపోయినా కూడా ఆయన ఒకటే చెప్పాడు, ఆయన అన్నా నేనున్నానని. నేను ఒకే మాట అన్నా, మీరు ముఖ్యమంత్రి కావాలి, నా పదవులు కాదు, మీరు ఏది చెప్తే చేస్తామనం చివరకు గుర్తించి ఈరోజు ఒక చైర్మన్ ఇచ్చారు. కానీ చైర్మన్ కాదు, అన్న కోసం మనం ఏదైనా చేయాలి. కానీ పదవులు ఎప్పుడు కూడా యాసిస్తే వచ్చేవి కాదు, ఆయన మనసులో ఉండాలి, ఇవ్వాలి. ఈరోజు ఎన్నో పదవులు ఈ జిల్లాలో మనము అన్న నేతృత్వంలో ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకు ప్రతి నియోజకవర్గంలో దాదాపు అన్ని కులాల వారిగా అన్ని శాఖల వారికి కూడా ఇచ్చాము. ఇంకా ఏదైనా మనం చేయాలన్నప్పుడు రేపు 24లో మనం వస్తే ఇంతకంటే అభివృద్ధి చేయగలమని తెలియజేస్తూ మరి ఈరోజు మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై జగన్.